Hi friends, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ అనే టాపిక్లో COVID-19 మానవకారక విపత్తును గురించిన సమాచారాన్ని కొంత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా తెలుసుకుందాం. G20 access to COVID-19 tools యాక్సిలరేటర్ను ఏ దేశం అధ్యక్షతన ప్రారంభించింది? G20 access to COVID-19 tools యాక్సిలరేటర్ను ఏ దేశం అధ్యక్షతన ప్రారంభించింది? Answer Saudi Arabia. COVID-19కు సంబంధించి భారతదేశంలో ప్లాస్మా థెరపీని ప్రారంభించిన మొదటి ఆసుపత్రి ఏది? Answer King George Medical University, Uttar Pradesh. అతి తక్కువ ధరలో రుదార్ అనే మెకానికల్ వెంటిలేటర్ను రూపొందించిన సంస్థ ఏది? Answer IIT Bombay. ప్రపంచవ్యాప్తంగా పని ప్రదేశంలో భద్రత ఆరోగ్య దినోత్సవం ఏ రోజున పాటిస్తారు? ప్రపంచవ్యాప్తంగా పని ప్రదేశంలో భద్రత ఆరోగ్య దినోత్సవం ఏ రోజున పాటిస్తారు? ఆన్సర్ ఏప్రిల్ 4. ఔషధాలను నేరుగా ఇంటి వద్దకు అందించే ధన్వంతరి అనే పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం? ఔషధాలను నేరుగా ఇంటి వద్దకు అందించే ధన్వంతరి అనే పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం? ఆన్సర్ అస్సాం. COVID-19 రోగులకు సేవలందించడానికి కర్మీ బోట్ అనే రోబోను అభివృద్ధి చేసిన రాష్ట్రం ఏది? ఆన్సర్ కేరళ. 2020 ఏప్రిల్ 24 నుంచి 30 వరకు ప్రపంచ రోగ నిరోధకత వారం 2020ను ఏ ఇతివృత్తంతో నిర్వహించారు? ప్రపంచ రోగ నిరోధకత వారం 2020ను ఏ ఇతివృత్తంతో నిర్వహించారు? ఆన్సర్ అందరికీ వ్యాక్సిన్లు. భారతదేశంలో మొదటి COVID-19 sample collection mobile lab పేరేంటి? Answer mobile BSL-3 VRDL lab.
మోదీ కిచెన్ను ఏర్పాటు చేసిన రాష్ట్రం ఏది? ఆన్సర్ తమిళనాడు. లాక్డౌన్ కాలంలో పిల్లలను ఇంటి వద్దే ఉంచడం కోసం యునిసెఫ్తో కలిసి మో ప్రతిభ అనే ఆన్లైన్ కల్చరల్ కాంపిటీషన్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది? మో ప్రతిభ అనే ఆన్లైన్ కల్చరల్ కాంపిటీషన్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఒడిశా. కేంద్ర ప్రభుత్వ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ ఐఐటి బాంబేలోని society for innovation and entrepreneurship వద్ద society for innovation and entrepreneurship వద్ద 56 కోట్ల మొత్తం వ్యయంతో కూడిన ర్యాపిడ్ రెస్పాన్స్ సెంటర్ కవచ్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అయితే కవచ్ పూర్తి రూపం ఏంటి? కవచ్ పూర్తి రూపం ఏంటి అని అడిగాడు ఇక్కడ. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే centre for augmenting war with COVID-19 health crisis. COVID-19 పోరాడటానికి ప్రధానమంత్రి 20 లక్షల కోట్లతో ప్రకటించిన ఆర్థిక ఉద్దీపన ప్యాకేజీ పేరేంటి? COVID-19పై పోరాడడానికి ప్రధానమంత్రి 20 లక్షల కోట్లతో ప్రకటించిన ఆర్థిక ఉద్దీపన ప్యాకేజీ పేరేంటి? ఆన్సర్ ఆత్మనిర్భర్ భారత్. ఆపరేషన్ సంజీవని. ఆపరేషన్ సంజీవనిలో భాగంగా భారత వైమానిక దళం ఏ దేశానికి 6.2 టన్నుల ఆవశ్యక ఔషధాలు తీసుకెళ్ళింది? ఆన్సర్ మాల్దీవులు. COVID-19 వ్యాప్తిని అడ్డుకోవడానికి ఆపరేషన్ షీల్డ్ను ప్రారంభించిన రాష్ట్రం. COVID-19ను అడ్డుకోవడానికి ఆపరేషన్ షీల్డ్ను ప్రారంభించిన రాష్ట్రం ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఢిల్లీ. నెక్స్ట్ క్వశ్చన్, COVID-19పై పోరాటం కోసం కోరోఫ్లూ పేరిట వ్యాక్సిన్ను వృద్ధి చేయడానికి అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని ఫ్లూజెన్, యూనివర్సిటీ ఆఫ్ విస్కన్సిన్ మాడిసన్తో చేతులు కలిపిన భారతదేశ సంస్థ ఏది?
Answer Bharat Biotech. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, యుఎస్ఏలో COVID-19 సోకిన మొదటి జంతువు ఏది? ఆన్సర్ పులి. కరోనా అనే పదాన్ని ఏ భాషా పదం నుంచి తీసుకున్నారు? దాని అర్థం ఏంటి? కరోనా అనే పదాన్ని ఏ భాషా పదం నుంచి తీసుకున్నారు? దాని అర్థం ఏంటి అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే లాటిన్ భాషా పదం ఇది. దాని అర్థం ఖాళీ లేదా కిరీటం అని అర్థం. కరోనా వైరస్ కారణంగా మనుషుల్లో వచ్చే సాంక్రమిక వ్యాధి SARS పూర్తి రూపం ఏంటి? Answer severe acute respiratory syndrome. Next question, viral వ్యాధి మెర్స్ పూర్తి నామం? Answer Middle East respiratory syndrome. Saudi అరేబియాలో ఏ సంవత్సరంలో మెర్స్ కరోనా వైరస్ వ్యాప్తి చెందింది? ఆన్సర్ 2012. COVID-19 వ్యాధికారక వైరస్ పేరు? Answer SARS-CoV-2. Corona virus పరిస్థితుల్లో ఏ జోన్ను హాట్స్పాట్గా ప్రస్తావిస్తారు? Answer red zone. భారతదేశంలో ఆరోగ్య సేతు యాప్ను ఆవిష్కరించిన కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? Answer electronics and information technology. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న కరోనా వైరస్ రోగికి అప్పటికే కోలుకున్న COVID-19 రోగుల నుంచి రక్తాన్ని ఎక్కించే చికిత్సా విధానం పేరేంటి? Answer plasma therapy. Corona virus మొదటి కేసు ఎక్కడ గుర్తించారు? Wuhan, Hubei province, China. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. వుహాన్ నుంచి ఉద్భవించిన కరోనా వైరస్కు శాస్త్రవేత్తలు నిర్ధారించిన పేరు? Answer SARS-CoV-2. Next question, Spanish flu మహమ్మారి ప్రపంచంలోని మూడింట ఒక వంతు జనాభాకు సోకింది. 1 నుంచి 5 మిలియన్ల మంది ప్రాణాలు హరించిన ఈ వ్యాధి ఎప్పుడు వ్యాపించింది? ఆన్సర్ 1918.
COVID-19ను కనిపెట్టడానికి నిర్వహించే పరీక్ష ఏది? ఆన్సర్ యాంటీబాడీ టెస్ట్ మరియు RT-PCR test. Next question, COVID-19 కేసులు పెరుగుతూ ఉండడంతో భారతదేశంలో కర్ఫ్యూ విధించిన మొదటి రాష్ట్రం ఏది? ఆన్సర్ పంజాబ్. దేశంలో పూర్తి లాక్డౌన్ను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? ఆన్సర్ రాజస్థాన్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నాను. రిలయన్స్ సంస్థ COVID-19 రోగుల చికిత్స కోసం ఏ నగరంలో ఆసుపత్రిని ప్రారంభించింది? ఆన్సర్ ముంబై. కోవిడ్ రోగుల చికిత్స కోసం 12 రోజుల్లో 1000 పడకలతో సర్దార్ వల్లభాయ్ పటేల్ COVID-19 హాస్పిటల్ను నిర్మించిన సంస్థ? ఆన్సర్ DRDO. కోవిడ్ను ఎదుర్కొనేందుకు ఆపరేషన్ నమస్తేను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ భారత సైన్యం. COVID-19పై అవగాహన కల్పించేందుకు ఆరోగ్య సంస్థ నిర్వహిస్తున్న క్యాంపెయిన్కు ఎవరిని ఎంచుకున్నారు? ఆన్సర్ భారత ఫుట్బాల్ క్రీడాకారుడు Sunil Chhetri. Next question, COVID-19 రోగులతో నర్సులు, వార్డు బాయులకు భౌతిక స్పర్శను తగ్గించడానికి అభివృద్ధి చేసిన రోబో పేరేంటి? ఆన్సర్ కోరోబోట్. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణ అనే టాపిక్లో మానవకారక విపత్తు COVID-19లోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరొక టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూజ్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much friends.